నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం మూడు వందల యాభై నాలుగు. సేకరణ, పద్య రచన, సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. శ్రమతో శరీరం రాటుదేలినట్లు కష్టాలతో మనస్సు రాటుదేలుతుంది. అరయ శ్రమతో శరీరంబు అధికముగను రాటుదేలినట్లుగా రాను రాను కష్టములతో మనసు గూడ ఖచ్చితముగా రాటుదేలుచునుండును రాను రాను రాటుదేలుచునుండును రాను రాను. ఆ ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.